ఒక మొబైల్ ఫోను చాలా ప్రేమగా అభిమానంగా చూసుకుంటారండి అందరూ కూడా అది ఛార్జ్ అయిపోతే తిరిగి రీఛార్జ్ చేస్తారు ఒకవేళ డిశ్చార్జ్ కాకపోయినా డిశ్చార్జ్ అయిపోతుందని భయపడి కొంతమంది పవర్ బ్యాంకులు కూడా క్యారీ చేస్తారు అంటే ఒక ప్రాణం లేని వస్తువు ఒక మనిషికి ఇచ్చిన ఇంపార్టెంట్ కంటే ప్రయాణం లేని వస్తువు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కారును కేర్ఫుల్గా చూసుకుంటామండి బైక్ని కేర్ఫుల్గా చూసుకుంటాం మొబైల్ కూడా కేర్ఫుల్ చేసుకుంటాం మనసును మాత్రం కేర్ఫుల్గా చూసుకోం ఒకటి డిశ్చార్జ్ అయిపోతే రీఛార్జ్ చేసినట్టుగానే మీరు డిశ్చార్జ్ అయిపోతే మీరు రీఛార్జ్ చేయకపోతే మీరు ఎందుకు పని ఎందుకు పనిచేయరు అది పాలు పొంగుతున్నాయి నాలుగు చుక్కలు నీళ్ళేసాము నాలుగు చుక్కలు నీళ్ళ వల్ల ఆ పొంగు తగ్గింది అది పాలు పొంగుతున్నాయి అండి కింద నుంచి మంట తగ్గించాము మంట తగ్గింది అంటే ఆ బర్నింగ్ వేడిని తగ్గించినట్టు అలాగే మీరు స్ట్రెస్కి గురవుతారు యాంగ్జైటీకి గురవుతారు బర్నౌట్కి గురవుతారు నిరాశకి నిస్పృహకి గురవుతారు ఇక నా వల్ల కాదు అనిపిస్తుంటుంది అవన్నీ ఎప్పుడో రావడానికి ముందే నీకు నువ్వు రీఛార్జ్ చేసుకుంటూ ఉండడం అనేది చాలా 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 అవసరం మెషిన్స్ని పట్టించుకుంటున్నాం మొబైల్ పట్టించుకుంటాం నీ మైండ్ని పట్టించుకోవా అది ఎన్నోసార్లు రీఛార్జ్ అయిపోతుంది రీఛార్జ్ చేయాలి కదా రీఛార్జ్ చేస్తామంటే ఏంటంటే అంటే దానికి తగినట్టుగా ఉత్సాహం ఉండాలి ప్రోత్సాహం ఉండాలి ఎంతజుయాజన్ క్రియేట్ చేయాలి మోటివేషన్ క్రియేట్ చేయాలి స్ట్రెస్ మేనేజ్మెంటు టైం మేనేజ్మెంటు ఇవన్నిటి ద్వారా దాన్ని కూల్ చేయాలి కామ్ చేయాలి ఒక బ్రెయిన్ యాక్టివ్గా ఎప్పుడు పని చేస్తుందంటే అది నిరంతరం ఉత్సాహం ఉన్నప్పుడు ఎంత్యూజన్ తోటి ఉన్నప్పుడు ఇది చేస్తే ఒక అనుభూతి ఉందనే ఫీలింగ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్ ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేస్తుంటుంది అనమాట ఎంత మంచి పనులైనా సరే ఎంత కష్టమైన పనులైనా సరే యాక్సెప్ట్ చేస్తుంది ప్రతిరోజు చేసిన పని చేసి చేసిన పని చేసి చేసిన పని చేసి చేసిన పని చేసిన మొనోటనస్ లైఫ్ వచ్చేటప్పటికి బ్రెయిన్కి ఏం చేస్తా అంటే అలసటకు గురవుతుంది యాంత్రికత అనేది మొనోటనస్ అనేది ఎక్కువ అయితే బర్నౌట్ సింట్రమ్ వస్తుంది నువ్వు నిరంతరం ఎప్పుడు కూడా ఉత్సాహంగా హుషారుగా ఉండాలి బ్యాటరీ డిశ్చార్జ్ అయితే ఛార్జ్ చేసినట్టుగా నీకు డీ డిస్ట్రెస్ అంటే ఒత్తిడికి గురైనప్పుడు డిస్ట్రెస్ అంటే స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవాలి మైండ్ టెన్షన్ యాంగ్జైటీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీ బ్రెయిన్ అనేది డిశ్చార్జ్ అయిపోతుంటుంది దాన్ని రీసెర్చ్ ఎలా ఉంటాయి మెడిటేషన్ ప్రాణామ ఈ ప్రాసెస్ మంచి గోల్స్ పెట్టుకోవడం మంచి టాస్క్లు పెట్టుకోవడం మంచి ఛాలెంజ్ నీకు నీవే ద్వారా బ్రెయిన్ తిరిగి పుష్కలమైన ఎనర్జీ వస్తుందండి మీరు పవర్ఫుల్గా మారుతారు నవ్వుతూ లవ్వుతూ ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ప్రశాంతంగా ప్రోయాక్టివ్ వేలో మీరు ముందుకు వెళ్ళినంతకాలం మీరు మీరు పవర్ ఉంటారు చాలా హ్యాపీగా ఉంటారు చాలా ఆనందంగా ఉంటారు అదే ఇవన్నీ లోపించింది అనుకోండి త్వరగా నిరాశకు గురవుతారు త్వరగా గురవుతారు గురవుతారంటే మీరు డిశ్చార్జ్ చేయబోతున్నట్టు ఫ్రస్ట్రేషన్కి గురవుతారు దిల్ కీల్ పాండే మీరు రోజు చేసే పని కాస్త డిఫరెంట్గా చేయడం కానీ దానికి ఎడిషనల్గా టాస్కులు పెంచుకోవడం కానీ లేదు ఆ దాన్నే ఇంకొక అడిషనల్ స్కిల్ జోడించి మార్చడం కానీ రోజు చేసే కూరను డిఫరెంట్గా చేయడం కానీ రోజు మాట్లాడే మాటలతో మాట్లాడే వాళ్ళతో ఆసక్తిగా ఆనందకరంగా సంతోషకరంగా జస్టింగ్ అంటే కాస్త వేటకారంగా కిడ్డింగ్ కాస్త జోకులు వేస్తూ ఉంటగా తర్వాత ప్లేఫుల్ టాకు ఫ్లాప్ ఫుల్ టాకు చేయడం వల్ల అవుతుందంటే అదే ఐదు నిమిషాలు పది నిమిషాల సంభాషణ రక్తి కడుతుందండి జోస్ఫుల్గా ఉంటావు ఎనర్జిటిక్గా ఉంటాం ఎంజాయ్ చేయగలుగుతాం లైఫ్ని చాలా మంది ఇప్పుడు లైఫ్ని ఎంజాయ్ చేయడం లేదు నా కర్మరా భగవంతుడు ఇది ఎక్కడ లైఫ్ రా భగవంతుడా ఇదేంటి ఇలాగ రా భగవంతుడా ఇదే ఒక జీవితంరా భగవంతుడా ఈ పని చేయేలా చేస్తున్నాడో భగవంతుడా ఈ పిల్లలతో కాపురం చేయడానికి చేస్తున్నారా భగవంతుడు ఈ మగుడితోడు ఏలా చేస్తున్నారా భగవంతుడు ఈ పిల్లలతో ఏడా చేస్తున్నారా భగవంతుడు ఈ అమ్మాయినాడు ఏగలా చేస్తున్నాడే భగవంతుడా ఉద్యోగినికల్లే భగవంతుడా పని చేయాలా భగవంతుడా ఇలాగ ఎవ్రీ టైమ్ డయింగ్ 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 అంటారంటే బ్యాటరీ బ్యాటరీ డిచార్జింగ్ డిఛార్జింగ్ డిచార్జింగ్ అని అర్థం మీ బాడీ బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది బ్రెయిన్ బ్యాటరీ టచ్ అయిపోతుంది మైండ్ ఈజ్ బికమింగ్ వీక్ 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 ఏ అనేది బ్రేక్ అవుతుంది అది బర్న్ అవర్స్ ఉండం ఏ క్షణ సరే యాంగ్ డిప్రెషన్ గురవుతుంది అంచేత నిరంతరం ఆశావాద దృక్పథం ఉండాలి ఆప్టోమిజం నిరంతరం ప్రతి పనికి వర్క్ రిలే ఎక్స్పెరిమెంట్స్ అని ఒక డెబ్భై ఎనభై వేల క్రితం చేసిన ఎక్స్పెరిమెంట్లో వర్క్ చేసిన తర్వాత కొంత టైం రిలాక్స్ అవ్వాలండి అది మెడిటేషన్ ప్రయాణమో ఇప్పనసేజ్ బ్రేక్ తీసుకోవడం ఎక్కడి నుంచి నడవడం అలాగా టోమరాటో ప్రిన్సిపల్ కూడా చాలా పని పనిచేస్తుంది ప్రతిసారి ప్రతి ట్వంటీ ఫైవ్ మినిట్స్కి అరగంటకు చొప్పున ఫ్యూ మినిట్స్ చొప్పున బ్రేక్ తీసుకోవడం అనేది కూడా చాలా ఫోకస్కి క్రియేట్ చేస్తుంది దానివల్ల బాగా రిలాక్స్ అవుతారు డిస్ట్రెస్ అవుతారు స్ట్రెస్ తగ్గిపోతుంది డిస్ట్రెస్ అంటే స్ట్రెస్ అండి డిస్ట్రెస్ అంటే స్ట్రెస్ నుంచి బయటపడ్డాం అన్నీ కూడా కొన్ని కొన్ని ప్రొనౌన్సేషన్ ఒకేలాగా ఉంటాయి డిస్ట్రెస్ అంటే డిఏఎ ఎస్ఎస్ అంటే డిస్ట్రెస్ అంటే మానసిక ఒత్తిడి అండి డి డాష్ స్ట్రెస్ అంటే ఒత్తిడి నుంచి బయటపడ్డామని మెడిటేషన్ చేసుకోవడం వల్ల అంటే నువ్వు పవర్ వర్స్ అవుతావు ఇప్నాశులకు గంట వల్ల అయితే నువ్వు పవర్ వర్స్ అవుతావు ప్రాణామాలు చేసుకోవడం వల్ల నీ బ్రెయిన్ మళ్ళీ రీఛార్జ్ అవుతుంది వాకింగ్ చేయడం వల్ల ఎండలో కూర్చోవడం వల్ల పుష్కలంగా విటమిన్ డి నీ బాడీ తరగడం వల్ల నీ బాడీ ఎగైన్ రీఛార్జ్ అవుతుంది నలుగురితోటి ఆనందంగా ఉల్లాసంగా హుషారుగా కబుర్లు చెప్పడం వల్ల కబుర్లు చెప్పడం వల్ల వల్ల మీకు టైం వేయి చేయకలేదు ఏదో వాకింగ్ టైంలోనో టాకింగ్ చేస్తే వాకింగ్ విత్ టాకింగ్ అంటాం అటువంటి అప్పుడు చేసినప్పుడు ఏదో పనుల మీద వెళ్ళేప్పుడు చేశారనుకోండి మీకు టైం కలిసి వస్తుంది మీకు ఒకరితోటి కనెక్టెడ్నెస్ పెరుగుతుంది ఎగైన్ మీకు హుషారు వస్తుంది ఒకే రూములోకి వచ్చి డబ్బా మీద కూర్చుని కంప్యూటర్లు ఆడాలో లేదంటే ఎక్కడో చోట కూర్చుని దానికే బంధం మూడు వేసినట్టుగా మూడు ముళ్ళు వేసినట్టుగా కూర్చుంటే ఏమవుతుందంటే మీ బాడీ మైండు సోలు స్పిరిటు అన్నీ డిశ్చార్జ్ అయిపోతాయి ఒక డెబ్భై ఎనభై ఏళ్ళ కాలం నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా కలాలంటే నిరంతరం రీజనరేట్ ఎవర్ సెల్ఫ్ రీఛార్జ్ ఎవర్ సెల్ఫ్ రీఛార్జ్ ఎప్పుడవుతుంది నువ్వు ఎప్పుడైతే యాంత్రికంగా మానసిక ఒత్తిడితో యాంగ్జైటీతోటి మొనాటస్ లైఫ్ కలదో అప్పుడు రీఛార్జ్ డిచార్జ్ అయిపోతుంది మళ్ళీ తిరిగి నేను ఇందాక చెప్పినవన్నీ చేస్తే రీఛార్జ్ అవుతుంది అప్పుడు నేను మొక్కలో రంగు రుచి చికదనం వస్తుంది మొక్క నవనవలాడే వంకా నవనవలాడే వంకలా రెండు బదల నవ్వు లవ్వు ఉన్నాయి నవనవలాడే నవ్వు లవ్వుతోటి కానీ ఉండగలిగితే నీ మొక్కలో మంచి గ్లో వస్తుంది రిలాక్సేషన్ వస్తుంది నువ్వు అందరికీ నచ్చు శ్రీకృష్ణుడిలాగా స్మైలీ ఫేస్ అనమాట ఆటోమేటిక్గా ఎదురు కూడా మీ మొక్కను చూడాలనిపిస్తుంది నా మొక్కను నా ఇష్టం ఎలా ఎలా పెట్టుకున్నారనుకోండి డెప్ప మొక్కలుగా డిప్రెషన్ మొక్కలు డెప్ప మొక్కలు ఉంటాయి పుచ్చంకల్లాగా అయిపోతారు మీ మొక్క మీకే అర్థం నా నచ్చదు అంటే ఏంటంటే బతికేది తక్కువ కాలం ఆ బతికేది ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి మనశ్శాంతితో ఉండాలి మైండ్ ఉండాలి ఆర్ యూ హ్యూమన్ బీ అంటే మనసువా ఆర్ హ్యూమన్ డూయింగ్ కంటిన్యూస్గా ఏమన్నా డూయింగ్ డూయింగ్ చేస్తున్నావు చేస్తున్నావు చేస్తున్నా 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 చేస్తూనే ఉన్నావు మరి బాడీ డిశ్చార్జ్ అవుతా బ్రెయిన్ డిశ్చార్జ్ అవుతా ఎప్పుడొకప్పుడు ఒకటి షుగర్ వస్తుంది ఒకటి బీపీ వస్తుంది ఒకటి థైరాయిడ్ వస్తుంది ఒక డిప్రెషన్ ఒకటి యాంగ్జైటీతో ఒకటి ఓసీటీ వస్తుంది అది పెద్ద బోసిటీకే అరుచుతారు కేకలు పెడతారు నాకు కర్మ అనుకుంటారు మందు కొడతారు సిగరెట్లు కలుతారు ఓటీటీలకి అలవాటు పడిపోతారు నాకు కర్మ కర్మరా అని చెప్పేసి ఎడుతూ కూర్చొని బదులు నేను చెప్పినవన్నీ ప్రాక్టీస్ చేసుకోండి కొన్ని రోజులు అయితే మీలో ఎంత వస్తుంది రీఛార్జ్ అవుతారు ఆనందంగా ఉంటారు సంతోషంగా ఉంటారు రిట్రీట్ యువర్ సెల్ రిజవనేట్ యువర్ సెల్ రిఫ్రెష్ యువర్ సెల్ రిఫ్రెష్ బటన్ పట్టే కంప్యూటర్లో మళ్ళీ తిరిగి స్పీడ్ పెరుగుతుంది నీకు నువ్వు రిఫ్రెష్ చేసుకో నీకు నువ్వు రిట్రీట్ చేసుకో నీకు నువ్వు రిజావనేట్ చేసుకో అప్పుడప్పుడు బ్రేక్ తీసుకోవు అప్పుడప్పుడు వర్క్లో మధ్యలో టూ త్రీ మినిట్స్ ఫీవ్ మినిట్స్ బ్రేక్ తీసుకోవు ఆరు నెలలకి సంవత్సరానికి ఒకసారి అని మూన్ లాగా ఫ్యామిలీ మూన్ కావచ్చు లేదుకుంటే వర్క్ మున్ అంట అంటే పని చేసుకోవడం కోసం వెళ్ళడం కాదు ఇటువంటి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే తిరిగి ఇంకా నువ్వు ఎన్ఫ్యూజ్ తోటి పెళ్ళి కొడుతుంది ఇన్స్పిరేషన్కి యాస్పిరేషన్ తోడైతే ఇన్స్పిరేషన్ అంటే పారన్ అనమాట యాస్పిరేషన్ అంటే ఆకాంక్ష అనమాట రెండు తోడైతే ఇట్ ఇస్ ఇస్కల్ టు కంప్లీట్ సక్సెస్ అనుభూతులు వస్తాయి నీలో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుంది ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ కోసం మీరు కక్క ముక్కలు అగ్గ పెగ్గ తీసుకునేది ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ కోసం ఒక ఓటీటీలో చూసేది నేను చెప్పిన వెంటనే చేస్తే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ రోజే వస్తుంది మీకు దానికి ఎగ్జాంపుల్ నేనే ఐ విల్ బీ ఆల్వేస్ హ్యాపీ యూ ఆల్సో యుల్ బీ ఆల్వేస్ హ్యాపీ ఫీలింగ్ గుడ్ బీయింగ్ గుడ్ లుకింగ్ గుడ్ మూడు ఉంటాయి లుకింగ్ గుడ్ ఉంటే సౌందర్ల్యారీ ఫీలింగ్ ఉంటుంటే ఆనందలారి మెయిన్ కూడా అంటే ప్రేమలారి మూడు ఉంటే చూద్దాం వెరీ వెరీ గుడ్డు లేకపోతే గాడిదు గుడ్డు డిశ్చార్జ్ అయిందని ఛార్జ్ చేసుకోవాల్సిన బాధ్యత మీరే చూసు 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 చూసి బ్యాటరీ డౌన్ అప్ అయి జబ్బులు బాధ పడిపోతున్నారు జుట్టు ఊడిపోతుంది నోట్లో పుల్లు వచ్చేస్తున్నాయి థైరాయిడ్ ప్రాబ్లం వచ్చేస్తుంది షుగర్ వచ్చేస్తుంది బీపీ వచ్చేస్తుంది కడుపులో అల్సర్స్ వస్తున్నాయి మోషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఎమోషన్స్ ప్రాబ్లమ్స్ పెరిగిపోతున్నాయి ఎమోషన్స్ ఎక్కువ మోషన్స్ వచ్చేస్తాయి లేదా అవధ మోషనం యాంగ్జైటీ వచ్చేస్తుంది డిప్రెషన్ వచ్చేస్తుంది ఓసైటీ వచ్చేస్తుంది స్ట్రెస్ వచ్చేస్తుంది ఇవన్నింటికి కారణం ఎవరంటే మీ లైఫ్ని మొబైల్కి ఇచ్చినంత ఇంపార్టెన్స్ కూడా మనిషికి ఇవ్వడం లేదు మెషిన్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ మనిషికి ఇవ్వడం లేదు హ్యాండిల్ విత్ కేర్ సెల్ఫ్ కేర్ ద బెస్ట్ కేర్ సెల్ఫ్ లవ్ విత్ ద బెస్ట్ లవ్ మిమ్మల్ని మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ గాంధీ గారు నమస్తే ఇది నచ్చితే లైక్ చేయండి కామెంట్ బాక్స్లో బాగుందని కామెంట్ చేయండి మీకు ఏదైనా డౌట్ ఉంటే రాయండి కొత్త వీడియో కావాలన్నా ఆ టాపిక్ కూడా రాయండి ఇది సోషల్ మీడియాలో షేర్ చేయండి వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి ఎక్కువ మందితోటి సబ్స్క్రైబ్ చేయించండి